మాజీ డీజీపీ కొత్తకోట శ్రీనివాసరెడ్డి రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం ఉందని యనమల నాగేశ్వరరావు యాదవ్ పేర్కొన్నారు. ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆయన పుంజుతోక ఆవిష్కరణలో చేసిన ప్రసంగం అబ్బురపరిచిందని, ఆయనకు రాజకీయాలపై స్పష్టమైన అవగాహన ఉందని, ఆయన రాజకీయాల్లోకి రావాలని ఆయన కోరారు.
నిన్న వేబా లక్ష్మీనరసారెడ్డి పురపాలక మందిరంలో పుంజు తోక అనే ఒక కవిత ఆవిష్కరణ జరిగింది. ఆ యొక్క కవిత రచయిత వచ్చి Kothakota Srinivasulu Reddy I P S retired D G P గారు. నిన్న ఆ కార్యక్రమాన్ని జమీన్ రైతు ఎడిటర్ అయినటువంటి డోలేంద్ర ప్రసాద్ గారు, చెరుకూరి మల్లికార్జునరావు గారు వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో ఆ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. అయా నెల్లూరు జిల్లాలో కనీ విని ఎరిగిన రీతిలో నిన్న టౌన్ హాల్లో క్రిక్కలిసిపోయి జన సందోహము చెప్పటానికి కాని విధంగా. ఎందుకంటే ఆ అధికారి నెల్లూరులో రెండు వేల సంవత్సరంలో ఎస్పీగా పనిచేసేటప్పుడు ప్రజల కోసం పనిచేసి పోలీస్ దర్బార్, ప్రజా దర్బార్ అని పెట్టి నెల్లూరు జిల్లాలో కుగ్రామాల నుంచి కూడా సముద్ర తీర ప్రాంతాల నుంచి పేదవాళ్ళు, అమాయకులు, ఆడవాళ్ళు కూడా తండోపతండోలుగా వాళ్ళ సమస్యల మీద జిల్లా కార్యాలయంకు వచ్చి వాళ్ళ సమస్యల్ని పరిష్కరించడంలో కొత్తకోట శ్రీనివాసులరెడ్డికి సాటి రారు అనేది నెల్లూరు జిల్లా ప్రజానికి తెలుసు. గతంలో అయితేనేమి ఇప్పటి వరకు కూడా ఆయనలాగా పనిచేసిన నిజాయితీ పరులు ఎవరు లేరండి. నేను చెప్పేది ఏంటంటే సివిల్ సర్వీసులో ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ చదివినారంటే, దాంట్లో పాస్ అయినారంటే ఒక నిజాయితీ నిబద్ధత కలిగిన వ్యక్తులే ఆ వాటిలో పాస్ అయ్యి వాళ్ళు జిల్లాల్లో అధికారులుగా పనిచేస్తారు. కానీ ఈ మధ్య కాలంలో ఈ ప్రభుత్వాలు ఈ జిల్లా అధికారుల్ని డబ్బుకి, రెండోది వాళ్ళని భయపెట్టి, ప్రభ ప్రలోభాలకి భయపెట్టి వాళ్ళని అవినీతి పరులుగా కొంతమంది అధికారులు చిత్రీకరించి వాళ్ళని జైలుకు పోయే పరిస్థితికి తీసుకొచ్చినారు. కానీ వాళ్ళ ఆలోచన అయితే అది కాదండి. మనం ప్రజల కోసం పనిచేయాలని నిజాయితీగా పనిచేసే వ్యక్తులండి వాళ్ళు. అయ్యా మనం చూస్తా ఉన్నాం ఈ మధ్య కాలంలో మన ఆనం రమణారెడ్డి గారు చెప్తూ ఉంటారు, టెన్త్ క్లాసు ఫెయిల్ అయిన వాళ్ళు, తర్వాత ఇంటర్ డిస్ డిస్కంటిన్యూ చేసిన వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే అవినీతి కాక ప్రజలకు ఎక్కడ న్యాయం జరగద్దని ఎన్నోసార్లు రమణారెడ్డి గారు కూడా చెప్తాం మనం అందరం. అయ్యా నేను కోరుకునేది ఏంటంటే నిన్న ఆ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి కవులు, కళాకారులు, మేధావులంతా కూడా నిన్న టౌనాలు పట్టని విధంగా ప్రజలు వచ్చినారంటే ఆయన చేసిన సర్వీసు నిజాయితీ. అయ్యా ఆయన నెల్లూరులో పనిచేసేటప్పుడు ఒక సంవత్సరం రోజుల్నే రౌడీజాన్ని ఎక్కడ కూడా రూపు మాపి ఉక్కు పాదంతో తొక్కి ప్రజలకు న్యాయం చేసినాడు. అయ్యా ఆ పీరియడ్లో ఆయన్ని ఇక్కడి నుంచి ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారంటే నేను విషయాలు చెప్తాను. నేను అప్పుడు బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నానండి. ఒక్క సంవత్సరం రోజులు ఆయన్ని బదిలీ చేసేది పేపర్లో న్యూస్ వచ్చిందండి. ఎందుకనంటే ఆ రోజు ఈ మద్యం షాపులు సిండికేట్లు, మద్యం షాపులు నడిపేవాళ్ళు రాత్రి పది గంటలకు పైన ఎక్కడ మద్యం షాపులు కూడా తెరవనీయకుండా స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇచ్చి ఆ విధంగా అమలు పరుస్తున్నారు. ఈ సిండికేట్లో ఉన్న నాయకులందరూ కూడా మాకు వ్యాపార పరంగా దెబ్బని అప్పుడు ముఖ్యమంత్రి గారిని కలిసి ఆయన మీద ప్రెజర్ తెస్తే ఆయనకి ట్రాన్స్ఫర్స్ వచ్చిందండి. ఆ ట్రాన్స్ఫర్ చూసి నేను అధ్యక్షుడిగా జిల్లా నలుమూలల నుంచి ఒక ఐదు వందల మంది మహిళలతో ఆయనకు మద్దతుగా ఏబిఎం కాంపౌండ్ నుంచి కలెక్టరేట్ వరకు ఒక ర్యాలీ తీసి ఆ రోజు ఆయన యొక్క ట్రాన్స్ఫర్ని నిలుపుదల జరిగిందండి. తర్వాత కొన్ని నెలలకే మళ్ళీ ఇదే వ్యాపారంలో కోట్లు సంపాదించి దుర్విని చెత్తల సంపాదించే వాళ్ళు అవినీతి సంపాదనలకి ఇటువంటి ఎన్ని లెక్క రాజకీయాల్లో ఉండేది. ఆయన చెప్పినట్టుగా రమణారెడ్డి గారు చెప్పినట్టుగా టెన్త్ క్లాస్ పోయిన వాళ్ళు ఇటువంటి నాలెడ్జ్ లేని వాళ్ళు రాజకీయ నాయకులుగా ఉంటే అవినీతి కాక ఇంకేం జరగద్దండి. కానీ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మన రాష్ట్రంలో ఐఆర్ఎస్, ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్లో రిటైర్డ్ అయిన వ్యక్తులు ఎంతో మంది నెలు రాష్ట్రంలో ఉండారండి. వీళ్ళందరూ ఒక రాజకీయ పార్టీ కూటమిగా ఏర్పడి ఒక రాజకీయ పార్టీగాని పెడితే అప్పుడు ఈ యొక్క అట్టడుగు వర్గాలకి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరగద్దని ఈ మధ్యకాలంలో మనం చూస్తా ఉన్నాం. రిటైర్డ్ డీజీపీ ఏబి వెంకటేశ్వరరావు గారు అయితేనేవి, తల అదేవిధంగా జేడి లక్ష్మీనారాయణరావు గారు, వీళ్ళంతా కూడా తిరగతా ఉండారు జిల్లాలు. ఈ అవినీతిని సహించలేకుండా వాళ్ళు. ఒరే ప్రజలు అన్యాయం అయిపోతున్నారే, మనం సర్వీసులో ఉండని రోజులు ప్రజలు కట్టే పన్నులతో మనం జీతాలు అనుభవించి లగ్జరీ అనుభవించాము, ఇంకానైనా మనం ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో వాళ్ళు వస్తున్నారు. నేను చెప్పేది కూడా శ్రీనివాసులు రెడ్డి గారు నిన్న టౌన్ హాల్ ప్రోగ్రాంలో మాట్లాడినారు, నాకు రాజకీయాల మీద అంత ఇంట్రెస్ట్ లేదన్నారు. అయ్యా మీరు ఆ మాట ఎందుకంటే ఒక నిజాయితీ పరులు ఇప్పుడుండే రిటైర్డ్ అయిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు. మీరు కూటమిగా ఏర్పడి రాజకీయాల్లోకి వస్తే మీ వల్ల ప్రజలు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా బాగుపడతారని ప్రజల యొక్క ఆకాంక్ష. కాబట్టి మీరు తొందరపడి ఆ ఆలోచన మానేసి ప్రజల అభీష్టం మేరకు మీ వల్లనే ఈ రాష్ట్ర ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాలన్నా, వాళ్ళ బతుకులు మారాలన్నా I A S, I P S, I R S, I F S retired అధికారులందరూ కూటమిగా ఏర్పడి మీరు రాజకీయాలకు రావాలని మనస్ఫూర్తిగా నేను ఈ ప్రజల తరఫున కోరుకుంటూ.